యుద్ధంలో ఏం జరుగుతుంది చెప్తారా?
యుద్ధంలో ఏం జరుగుతుంది? యుద్ధం అంటే నష్టమని.
హ్మ్.
అటు నష్టం స్టార్ట్ అయింది.
హ్మ్.
అటుపక్క ఇటుపక్క మెల్లగా ప్రజలు కూడా మరణిస్తున్నారు. సరే, యుద్ధం చేస్తున్నప్పుడు వీటికి ప్రిపేర్ అయ్యి ఉంటారు అనుకో, కానీ యుద్ధ నీతి అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
దాని గురించి ఒక రెండు మూడు మాటలు చెప్పుకుందాం.
ఆ!
ఇప్పుడు మే ఏడు రోజు భారత్ పాకిస్తాన్ మీద తొమ్మిది స్థావరాల మీద దాడులు చేసిందని చెప్పారు.
హ్మ్.
ఆ తొమ్మిది స్థావరాలు ఏమిటి అంటే టెర్రరిస్ట్ స్థావరాలు అవి. అంటే జైషే మహమ్మద్, లష్కరే తయ్యబా ఇట్లాంటి టెర్రరిస్ట్ స్థావరాల మీద మేము దాడి చేశామని చెప్పింది. అంటే సివిలియన్స్ మీద దాడి చేయలేదు, స్కూల్స్ మీద దాడి చేయలేదు, గురుద్వారాల మీద దాడి చేయలేదు, ప్రభుత్వ భవనాల మీద దాడి చేయలేదు, బ్రిడ్జిల మీద దాడి చేయలేదు, లేకపోతే ఆర్మీ బేస్ క్యాంపుల మీద దాడి చేయలేదు. దాడి చేసింది ఏమిటి? లష్కరే తయ్యబా, జైషే మహమ్మద్, తహరీకే తాలిబాన్ ఇట్లాంటి వాటి మీద దాడి చేసినామని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఒక చిన్న యాంగిల్ ఏముందిరా అంటే, పాకిస్తాన్ ఎప్పటి నుంచో చెప్తున్నది అంతర్జాతీయ స్థాయి వేదికల మీద,
హ్మ్. హ్మ్.
ఈ టెర్రరిజం వల్ల భారతదేశమే కాదు, వేరే దేశాలే కాదు, మేము కూడా సఫర్ అవుతున్నాం.
హ్మ్.
అంటే ఇప్పుడు భారతదేశం వాళ్ళకి సహాయం చేసినట్టే కదా, వాటిని చంపి వాటిని తీసేసి.
చేసినట్టు. హ్మ్.
కానీ ఆ తర్వాత నెక్స్ట్ ఆ దాడిలో మురీద్కే అని ఒక ప్లేస్ ఉంది.
హ్మ్.
అక్కడ హఫీజ్ సయీద్, తర్వాత మౌలానా మసూద్ అజర్ ఇట్లాంటి ఇంటర్నేషనల్లీ డిజైనేటెడ్ గ్లోబల్ టెర్రరిస్టుల్ని వాళ్ళ స్థావరాలు ఉన్నాయి.
హ్మ్.
అక్కడే మన ఇండియా మీద దాడి చేయడానికి అప్పుడు వచ్చినటువంటి twenty six by eleven Ajmal Kasab అట్లాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినట్టు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా బ్యాడ్ టెస్ట్ అది. మరి ఆ స్థావరాల మీద పర్టికులర్లీ మురీద్కే మీద వేసినప్పుడు అదొక హెడ్ క్వార్టర్ లాంటిది టెర్రరిజానికి, ప్రపంచం అందరికి తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ మనం వాళ్ళ దేశంలోని భూభాగంలోకి వెళ్ళి ఎవరు చేస్తారు? ఉదాహరణకు మనం ఒక ఇంట్లో ఎవడో దొంగనుడు అనుకో, మనం వీళ్ళ పర్మిషన్ లేకుండా లోపలికి పోలేం కదా.
అవును.
ఏదేమైనా భారత్ ఒక స్టాండ్ తీసుకొని దాన్ని లేపేశారు. సో హఫీజ్ సయీద్ పద్నాలుగు మంది కుటుంబ సభ్యులు, అందులో ఒక అంతర్జాతీయ స్థాయి టెర్రరిస్ట్ కూడా ఉన్నట్టు సమాచారం.
హ్మ్.
కానీ ఆ తర్వాత మ్యాజిక్ ఏం జరిగిందంటే, ఫ్యూనరల్ అంటారు కదా, అంతిమ సంస్కారాలు, అంటే వాళ్ళ నమాజే జనాజా అని పిలుస్తారు దాన్ని.
హ్మ్. హ్మ్.
మరి దానికి పాకిస్తాన్ మిలిటరీ అధికారులు పోయారు.
హ్మ్.
అటెట్లా ఇప్పుడు అంటే టెర్రరిస్టుల దహన సంస్కారాలకి వీళ్ళు ఎట్లా పోతారు?
వెళ్ళకూడదు.
సో ఇది మొత్తం ప్రపంచం అంతా చూసింది.
హ్మ్.
అంటే వాళ్ళు డబుల్ గేమ్ ఆడుతున్నారు. ఈవెన్ డొనాల్డ్ ట్రంప్ కూడా చెప్పాడు, ఏ మీరు డబుల్ గేమ్ ఆడుతున్నారు, మీరు మాకు కూడా చెప్తున్నారు టెర్రరిస్టులని సఫాయి చేయడానికి మాకు డబ్బులు కావాలి అంటున్నారు, డబ్బులు తీసుకుపోయి ఆ డబ్బులు టెర్రరిస్టులకే ఇస్తున్నారు, టెర్రరిస్టుల కార్యక్రమాలు జరుగుతున్నాయి, మళ్ళీ ఏదైనా దాడి జరిగినప్పుడు మేము మిమ్మల్ని అడిగితే మేము ట్రై చేస్తున్నాం కానీ కట్టడి కావట్లేదని చెప్తున్నారు, ఈ డబుల్ గేమ్ వద్దని ఫండ్స్ బంద్ చేసిండ్రు ఒకప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిది ప్రాంతంలో.
హ్మ్. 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 అచ్చ! హ్మ్. హ్మ్.
And it's going on. సరే, యుద్ధం ఎవరైనా ఒక చేయాలనుకున్నప్పుడు ఆబ్వియస్గా రిటాలియేషన్ ఉంటుంది.
హ్మ్.
రిటాలియేషన్ అంటే ప్రతిస్పందన, ప్రతిదాడి ఉంటుంది.
హ్మ్.
మరి పాకిస్తాన్ ఏం చేసిందంటే ఈరోజు దాని గురించి మనం చెప్పుకుందాం.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర టెర్రరిస్ట్ క్యాంప్స్ లేవు, మరి వాళ్ళు దేని మీద దాడి చేయాలి అంటే భారతదేశం టెర్రరిజం మీద దాడి చేస్తే పాకిస్తాన్ భారతదేశం మీద దాడి చేసింది రాత్రి.
హ్మ్. హ్మ్.
అది తప్పు కదా.
హ్మ్.
ముఖ్యంగా వాళ్ళు ఏం చేశారు, స్కూల్స్ని, సివిలియన్ ప్లేసెస్ని, టెంపుల్స్ని అటాక్ చేయడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్.
మొట్టమొదట వారు పాకిస్తాన్ డ్రోన్స్ ప్రయోగించింది, దాదాపు ఒక ఐదు వందల డ్రోన్స్ అని చెప్తున్నారు.
హ్మ్.
ఆ డ్రోన్స్ ప్రయోగించింది గురుద్వారాల మీద అటాక్ చేసిండ్రు, సివిలియన్స్ మీద అటాక్ చేసిండ్రు, ఇట్లాంటి వాటి మీద. అయితే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే యుద్ధ నీతిలో ఇట్లా చెడిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు భారతదేశం ఒక నీతిని పట్టుకొని వెళ్ళింది, ఇప్పుడు వాళ్ళకి ఏ నీతి లేదు, ఎక్కడో చోట బాంబులు ఎట్లా వేస్తాం? ఇప్పుడు అటు సైడు ఒక ముప్పై మంది చనిపోయారని, ఇటు సైడ్ ఒక పదహారు మంది చనిపోయారని ఇండియన్స్ వార్తలు వచ్చాయి.
హ్మ్.
ఇంకా ఎక్కువ మంది మరణించి ఉండొచ్చు.
హ్మ్.
అయితే ఈ డ్రోన్స్ గనక
హ్మ్.
మన భారతదేశం యొక్క రక్షణ వ్యవస్థ అంటే ఎయిర్ డిఫెన్స్ మెకానిజం అని చెప్తారు.
హ్మ్.
నిన్న మనం ఒక వీడియో కూడా చేసాం, ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే అది ఇంటర్సెప్ట్ చేస్తుంది.
హ్మ్. S four hundred. హ్మ్.
ఇంటర్సెప్ట్ అంటే మన కక్షలోకి రాగానే గుర్తిస్తుంది, గుర్తించి వాటిని లేపేస్తుంది, బ్లాస్ట్ చేసేస్తుంది.
గుర్తిస్ లే ఫ్లాష్ చేసేసి.
ఒకవేళ ఈ డ్రోన్స్ని బ్లాస్ట్ చేసే వ్యవస్థ మన దగ్గర లేదనుకో, నిన్న కొన్ని వేల మంది చచ్చిపోయి ఉంటారు.
హ్మ్.
అంటే మనం మీడియాలో భారత్ చాలా స్ట్రాంగ్గా జవాబు ఇచ్చిందని చెప్పుకుంటున్నాం, కానీ ఒకవేళ డబ్బులు లేవు ఆ సిచ్యువేషన్లో, ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి వ్యవస్థ లేదు, అప్పుడు ఆ డ్రోన్స్ ఎక్కడ పడితే అక్కడ పడేవి.
హ్మ్. హ్మ్. అంతే.
అప్పుడు ఎంతోమంది మరణించి ఉండొచ్చు, సో మెనీ క్యాజువాలిటీస్ ఉండేవి.
హ్మ్.
అందుకని ఈ డిఫెన్స్ సంబంధించినటువంటి బడ్జెట్స్ కానీ లేకపోతే ఒక ఒక ప్లానింగ్ అనేది ఫస్ట్ నుంచి ఉన్నందుకు ఇప్పుడు ఆస్తి ఆస్తి నష్టము, తర్వాత ప్రాణ నష్టం జరగకుండా కొంతవరకు భారతదేశం అనేది రిటాలియేట్ చేసింది.
హ్మ్. హ్మ్.
కొంతవరకు కాదు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ డ్రోన్ ఒక్కటి కూడా మన భూభాగం మీద పడకుండా చేశామని సైనిక వర్గాలు చెప్తున్నాయి.
హండ్రెడ్. హ్మ్.
ఇది పక్కన పెడితే పాకిస్తాన్ ఏం చేస్తుంది, ఎప్పుడు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది, దానికి ఉన్న అలవాటు అది.
హ్మ్.
ఇప్పుడు దాదాపు పాకిస్తాన్ పార్లమెంట్లో చెప్పుకున్నారు, ఐదు రాఫెల్స్ని మేము కూల్చేశాం అని చెప్పుకున్నారు.
హ్మ్.
కానీ భారతదేశం దానికి కన్ఫర్మేషన్ ఇవ్వలే.
హ్మ్.
అంటే ఊరికే చెప్తే అయిపోతుందా? ఆ తర్వాత అంతర్జాతీయ స్థాయి మీడియాలో కూడా, అంటే రష్యా, ఆ తర్వాత ఫ్రాన్స్, ఆ తర్వాత అమెరికా లాంటి మీడియా సంస్థల్లో ఐదు లేదా మూడు యుద్ధ రాఫెల్ యుద్ధ విమానాలను కూల్చలేదు, కానీ ఒక్క విమానాన్ని కూల్చేసినట్టు ఉన్నాయి.
హ్మ్.
దాన్ని కూడా భారత్ ధృవీకరించలే. సో నిన్న చిన్న విన్న డిబేట్స్, వర్క్ చేస్తూ విన్న డిబేట్స్ ప్రకారం ఏంటంటే అసలు ఏ రాఫెల్ని వాళ్ళు కూల్చలే.
హ్మ్.
ఇది కూడా ఒక స్ట్రాటజీలో భాగం, అంటే భయపెట్టడానికి, అంతర్జాతీయ సమాజాన్ని సమాజాన్ని పక్కదోవ పట్టేయడానికి అట్లా.
హ్మ్.
అయితే నిన్న వీళ్ళు ఎక్కడెక్కడ బాంబులు వేశారు అంటే
హ్మ్.
ఇది పంజాబ్ బార్డరు, తర్వాత జైసల్మేరు, ఇట్లాంటి ప్రాంతాల్లో వేశారు.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు అంతర్జాతీయంగా ఒక చిన్న డిస్కషన్ ఏంది అంటే జీ సెవెన్ కంట్రీస్ కానీ, తర్వాత యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి కానీ రెండు దేశాలను అడుగుతున్నాయి, మీరు కొంచెం వారు వైపు వెళుతున్నారు, కన్వెన్షనల్ వార్ వైపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కన్వెన్షనల్ వార్ స్టార్ట్ కాలే.
హ్మ్.
కన్వెన్షనల్ వార్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఎప్పుడైతే ఆర్మీ భూభాగంలోకి ఫిజికల్గా ఎంటర్ అవుతుందో.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు ఏంది, అటు నుంచి ఇటు నుంచి రాళ్ళు ఎసురుకుంటున్నట్టు.
అంతే.
మొట్టమొదటిసారి గేటును తన్ని లోపలికి ఎంటర్ కావడం ఉంటుంది కదా, అది కన్వెన్షనల్ వార్ కిందకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ సిచ్యువేషన్ రాలి.
అది కాలేదు ఇంకా.
ఒకవేళ ఆ సిచ్యువేషన్ వచ్చిందనుకో అట్లీస్ట్ ఒక వన్ మంత్ బీభత్సం ఉంటుంది.
హ్మ్.
అంటే ఇక్కడ సైనికులు మరణిస్తారు, అక్కడ సైనికులు మరణిస్తారు, ఒకరినొకరు కండెమ్ చేసుకుంటారు, చాలా చాలా జరగచ్చు.
ప్రాణ నష్టం బాగా జరుగుతుంది. హ్మ్.
నిన్ననే ఒక మన ఇక్కడ ఒక జవాన్ మరణించాడని వార్తలు వచ్చాయి.
ఏది మన భారతదేశం.
ఇక్కడ మన హైదరాబాద్ తెలంగాణ జిల్లాలో.
హ్మ్.
అతని పేరు మురళినో ఏదో ఉంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంతే.
హ్మ్. హ్మ్.
అంటే ఇది అనవసరం కదా, అంటే ఒక వ్యక్తి ఎందుకు మరణించాలి? దేశం కోసం మరణించడం బాగుంది, గౌరవం, it's pride. కానీ why one should die just because ఊరికి?
హ్మ్.
ఇప్పుడు ఇంత సమృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి, మనుషులే కదా చెడిపోయినవి.
హ్మ్. అవును.
సరే ఏం చేస్తాం. ఆ తర్వాత భారతదేశం వైపు వాళ్ళు వేసింది ఇక్కడ జమ్మూ కాశ్మీర్, పూంచ్, రాజౌరి, ఊరి లాంటి సరిహద్దు ప్రాంతాల్లో వాళ్ళు బాంబులు వేశారంట.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు వీళ్ళు వాడుతున్నటువంటి రకరకాల అంటే ఎలాంటి ఆర్టిలరీస్ వాడతారనే దానికి అంటే బోఫోర్స్ కానీ ఎంఐ సెవెన్ ఇట్లా ఉంటాయి, మనకు తెలియదు. కానీ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే వార్ అనేది ఎప్పటికైనా అది ప్రమాదమే.
హ్మ్. ప్రమాదం.
కాకపోతే భారతదేశం చాలా అప్పర్ హ్యాండ్గా ఉంది టెక్నాలజికల్గా, ఆర్థిక పరంగా. పాకిస్తాన్ దగ్గర ఏమీ లేవు.
హ్మ్.
నిన్న వాళ్ళు ప్రయోగించిన డ్రోన్స్ అసలు మన దేశానికి కాదంటే టర్కీ అంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు అట్లా చేస్తున్నారు. అయితే దీంట్లో ఒక చిన్న మెలికేంది, ఆ డ్రోన్స్ లోపల ఏ బాంబులు లేవంట.
హ్మ్. హ్మ్.
అంటే ఒకవేళ డ్రోన్ పడ్డా కూడా పెద్ద ఆస్తి నష్టం జరిగే, మరి ఎందుకు పంపించారంటే నేను ఒక అనలిస్ట్ చెప్తున్నాడు, వాళ్ళు ఊరికి టెస్ట్ చేస్తున్నారు, ఒకవేళ డ్రోన్స్ పంపిస్తే వీళ్ళు పేలుస్తారా పేల్చరా.
హ్మ్. అయి పని. హ్మ్. హుహు.
ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ ఉంది, అది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది, ఒకవేళ మనం క్షిపణులు కానీ అంటే మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ పంపిస్తే ఎట్లా అట్లా పేల్చేస్తారని. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలని వాళ్ళు ఆలోచించడానికి అట్లా ఒక స్ట్రాటజిక్ ప్లాన్ తీసుకున్నారా.
హ్మ్.
కుప్పలు కుప్పలుగా వచ్చాయంట డ్రోన్స్ అసలు.
హ్మ్.
నిన్న కొన్ని వీడియోస్ కూడా కనిపించాయి కాశ్మీర్ బార్డర్లో, ప్రజలు ఇట్లా చూస్తున్నారు, అట్లా డ్రోన్స్ వస్తున్నాయి, లైట్లంతా బంద్ చేశారు, మొత్తం కరెంట్ పవర్ ఆఫ్ చేసేసారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థతోటి వాటిని గాల్లోనే పేల్చేశారు.
తెలుసు. సర్కిల్‌లో చూపిస్తా.
అంటే ఒక సీరియస్ గేమ్ అనమాట వార్ అన్నది.
అంటే మామూలుగా మనం చెప్పుకోవడానికి ఈజీగా ఉంది, వాళ్ళు ఇంతమంది మరణించారు, వీళ్ళు ఇంతమంది మరణించారు.
హ్మ్.
కానీ జస్ట్ ఇమాజిన్ చేయి, మనమే కాశ్మీర్ బార్డర్లో ఉన్నాం అనుకో, ఈ క్షణం ఇట్లా కూర్చొని మాట్లాడగలమా?
పంజాబ్‌లో ఉంటే అసలు మాట్లాడు.
నిన్నెవరో నాకు వాట్స్ దీంట్లో యూట్యూబ్లో మనకెందుకు భయ యుద్ధాల గురించి అన్నాడు. అంటే ఆధ్యాత్మికత అంటే ఓన్లీ శ్వాస మీద ధ్యాస పెట్టుకోవడం కాదు, నువ్వు అర్థం చేసుకోవాలి. సరే, మనం ఉన్న సిచ్యువేషన్లో డేంజర్గా డేంజర్ లేదు, డేంజర్ జోన్లో మనం లేవు, బట్ ఎక్కడి నుంచి డేంజర్ రావచ్చు.
హ్మ్.
నువ్వు అప్రమత్తంగా ఉండకపోతే ఇది ఎట్లుంటుందంటే ఈత నేర్చి పెట్టుకోవాలి.
హ్మ్.
ఎప్పుడన్నా నీ ఊరు మునిగిపోతే ఈత కొట్టుకుంటూ పోవచ్చు.
హ్మ్.
నువ్వు తెలుసుకొని ఉండాలి మన భారతదేశం ఏంది, దాని ఎథోస్ ఏంది, మనం ఎట్లా యుద్ధం చేస్తాం.
హ్మ్.
లేకపోతే ఎవడెవడో చెప్పింది చివరికి నమ్ముతావు, ఏ భారతదేశం వేస్ట్ రా, వేస్ట్ ఫెలోస్ అంటే ఆ వేస్ట్ ఫెలోస్ అంటే అంటావు.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా అధ్యయనం చేయి. అదృష్టవశాత్తు టెక్నాలజీ ఉంది, మీడియా ఉంది, ఫోన్స్ ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, రకరకాల మాధ్యమాల ద్వారా నీకు విషయం తెలుస్తున్నది.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా విచక్షణతో ఏది కరెక్ట్ ఏది తప్పు అని ఒక అంచనాకి రా.
హ్మ్.
నువ్వు కూడా నీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు ఎడ్యుకేట్ చేయి,
హ్మ్.
అసలు యుద్ధం ఎట్లా చేస్తారు, మన గవర్నమెంట్ తీసుకున్న స్ట్రాటజీ ఏంది, ఆ యుద్ధం చేసే కంటే ముందు ఎటువంటి మెజర్స్ తీసుకున్నారు చెప్పు.
హ్మ్.
ఎవరో ఒక డెబ్బై ఏళ్ళ లేడీస్ ఉన్నారనుకో, వాళ్ళు ఎప్పుడు సీరియల్ చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఇలాంటి టైంలో ఇలాంటివి చెప్పి ఎడ్యుకేట్ చేయాలి. అందుకని ఏది పట్టనట్టు ఉండడం అంటే దాంట్లో ఇరుక్కోవద్దు, కానీ తెలుసుకోవాలి ఖచ్చితంగా. అందుకని ఎవరైనా చెప్పినా మనం ప్రాపంచికంగా మనం భారతదేశంలో ఉన్నాం, మనకు చుట్టూ ఒక సమాజం ఉంది, సమాజంలో పౌర సమాజం ఉంది, దాని పట్ల మనందరికీ బాధ్యత ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తుంది మొక్కరే, ఏయ్ నువ్వులే నువ్వులే లే నువ్వులే దా ఇట్రా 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 లే ఇట్రా ఇట్రా ఏ రా, మొక్క వంగిపోయింది.
దాదా కొద్దిగా పక్క జరుగునా.
అరే రామ, నువ్వు ప్రతిసారి మొక్కల మీద పడుతున్నావు. పాకిస్తాన్ ఎట్లే చేస్తుంది
అదే అదే నోట్లో
విచక్షణ లేకుండా.
ఇందాక నోట్లో అదే.
నువ్వు అట్లా మొక్కల మీద వండుకోకు, మొక్కల పక్కన వండుకో. కానీ నీకు తెలియదు కాబట్టి నేమండడానికి లేదు.
అది నీళ్ళు పోసిన మట్టి తీసుకుని పడుకుంటుంది దాని మీద చల్లగా
ఆ పడుకుంటుంది కానీ మొక్కని ఇట్లా పక్కకు జరిపి, అంటే బాడీకి టచ్ కావాలి ఇట్లా బలంగా ఏదో.
నీళ్ళు పోసిన మట్టి.
సరే సరే, నీకు తెలియదు కాబట్టి నిన్నేమనడానికి లేదు. స్టిల్ we request you, అట్లా చేయకు ప్లీజ్. దా సెట్రా, ఇందులో వండుకో, మంచిగా ఉంది కదా ఆకులు ఆకులు. సో ఈ నెక్స్ట్ టూ డేస్ కనుక యుద్ధం కొనసాగితే ఇది ఒక ఎక్స్టెండ్ అవుతుంది ఒక వన్ వీక్ వరకు.
హ్మ్.
అయినా కొనసాగిందనుకో ఒక one one and half month దీని తీవ్రత ఉంటుంది. సో ఆల్రెడీ భారతదేశం లేకపోతే అడ్వైజరీ జారీ చేసింది,
హ్మ్.
నిన్న ఇక్కడ కూడా సైరన్స్ వినిపించినాయి అంట.
హ్మ్.
అంటే అందరూ అనుకుంటున్నారు అక్కడ బాంబులు పడితే మనకేందని.
హ్మ్.
పెట్రోల్ రాకపోవచ్చు ఇక్కడికి, రవాణా వ్యవస్థ దెబ్బతినొచ్చు, విమానాలు రాకపోకలు ఆగిపోవచ్చు, తర్వాత వాటర్తో ప్రాబ్లం ఉండదు, తర్వాత సరుకులు, అందుకని ఒక హార్డ్ క్యాష్ కొంత పెట్టుకోమని, మెడిసిన్స్ పెట్టుకోమని, పెట్రోల్ కూడా పెట్టుకోమని చెప్తున్నారు.
హ్మ్. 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 ఇప్పుడు పెట్రోల్. హ్మ్.
ఇంకా దాని తీవ్రత రాలేదు.
చాలు.
వచ్చినప్పుడు అందరూ లైన్స్లో, అరే బాలాజీ మంచి ఫుల్ ట్యాంకులు చేయించి పెట్టుకుందాం, ఇప్పుడే మనం ఎక్కడికి పోతలేం కానీ పెట్టుకుందాం అట్లా. సో అది ప్రస్తుతానికి. పూలు ఎట్లా కనిపిస్తున్నాయి వీడియోలో? రీసా రసోవై సహా మీరు కూడా సరదాగా అప్డేట్ అవుతూ ఉండండి. అంటే ఆధ్యాత్మికత లేదా ఫిలాసఫీ అంటే ఊరికే కూర్చొని జోలు పెట్టడం కాదు. నిన్న ఎవరో అడిగారు యుద్ధం వస్తే ఏం చేస్తామంటే, ఆ టైంలో ఏం చేయాలో అది చేస్తాం, పారిపోయేది ఎట్లుంటుంది. అలాగని ఇప్పుడు తొడలు కొట్టి విర్రవీగేది ఏం లేదు.
హ్మ్.
మన వరకు రావద్దని నేను కోరుకుంటున్నా. ఒకవేళ నిజంగా వస్తే నిలబడవలసిందే.
ఎవరు?
మా ఒక ఒక కామన్ మ్యాన్గా మనం ఏం చేస్తాం అనేది ఆలోచించుకొని చేయవలసింది. అట్లీస్ట్ నేను యుద్ధానికి పోకపోవచ్చు, కానీ ఫుడ్ అయితే వండి పెడతా. I do service, అందులో ఏం డౌట్ లేదు. టాటా బై బై రీ సరస్వతి.